ఒక్కరినన్నా కనీసం మర్డర్ చేశారా? చేస్తే మహా కొన్ని దోమలను చంపుంటారు, ఆ కోళ్ళను కూడా చంపుంటారు. అది తప్పదు అనుకోండి, తప్పదు, తప్పు కాదు. ఈ కోళ్లను, మేకలను, దోమలను కాక మనుషులను ఏమైనా చంపారా? లేదు. మరి ఇప్పుడు ఏం పాపం ఒప్పుకోవాలి? ఒక్కోసారి కన్ఫ్యూజన్ అయ్యి ప్రభువా నేను ఏం పాపం చేయనందుకు నన్ను క్షమించు అని అనిపిస్తుంది. ఎంత గుర్తు చేసుకున్నా ఏం పాపం గుర్తురాదు. ఏవో కొన్ని చెడు చూపులు, తలంపులు, అసూయ, ద్వేషము, ఎటువంటి ఏమైనా ఉంటే ప్రార్థనలో సోమరితనము, లేఖనాలు చదవక నిర్లక్ష్యం చేయ, సువార్త ఒకరికి అందించే అవకాశం ఇచ్చి దేవుడు బలంగా ప్రేరేపించిన సిగ్గుపడి మొహమాటపడి చెప్పకపోవడం, ఇట్లాంటి పాపాలు చేస్తుంటాం. కానీ మర్డర్లు, వ్యభిచారాలు, బ్యాంకు లూటీలు అవి మనం ఏడ చేస్తాం? మనకు చేత కాదు, అవసరం లేదు, ఇష్టం లేదు. మనం పరిశుద్ధతను ప్రేమించే వాళ్ళమే కానీ జారత్వాన్ని ప్రేమించే వాళ్ళం కాదు. మనం పరిశుద్ధతను ప్రేమించే వాళ్ళమే కానీ దొంగతనాలను, నరహత్యలను ప్రేమించే వాళ్ళం కాదు. We are a different kind of people.